నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవన్నారు జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్. జనగామ జిల్లా కేంద్రంలోని కావేరీ ఫర్టిలైజర్ షాపును ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ అనంతరం మీడియాతో మాట్లాడారు. రైతులెవరూ ఆందోళన చెందొద్దని, అర్హులందరికీ సరిపడా యూరియా అందుబాటులో ఉందని కలెక్టర్ ఈ సందర్భంగా వెల్లడించారు. ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్ముతున్నట్లు తెలిస్తే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలన్నారు.
సో అందరికీ నమస్కారం. సో ఈ మన జనగాం జిల్లాలో యూరియా అండ్ ఫర్టిలైజర్ షాప్స్ తనిఖీలు అనేవి జిల్లా వ్యాప్తంగా ముమ్మరం చేయడం జరిగింది. సో దీనికి police, revenue and agriculture teams కూడా ఫామ్ చేయడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా యూరియా షార్టేజ్ లేదు. There is sufficient availability of urea in all the shops in the district. So ఇప్పుడు ఈరోజు మారుమూల మండలమైన జాఫర్గఢ్ మండలం కూడా రెండు మూడు షాప్స్ విజిట్ చేయడం జరిగింది. So almost five hundred bags కూడా రెండు మూడు షాప్స్లో కూడా విజిట్ చూ చూడడం జరిగింది. అండ్ ఫిజికల్గా కూడా స్టాక్ చెక్ చేసినప్పుడు కూడా స్టాక్ అనేది అవైలబుల్ ఉండడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా ఆల్మోస్ట్ మూడు వేల ఐదు వందల ton tons metric tons of urea is quietly available in the district. So ఎక్కడా కూడా యూరియా కొరత లేదు. ఎవరైనా ఆర్టిఫిషియల్గా యూరియా కొరత ఎవరైనా సృష్టిస్తే మాత్రం డెఫినెట్గా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము. అలాంటి వారిని ఉపేక్షించేది లేదు. సో కాబట్టి మేము యూరియా ఏమైనా కంప్లైంట్స్ వచ్చినా, ఏమైనా రిజిస్టర్స్ చేయాలనుకున్నా మీరు డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ యూరియా కూడా యూరియా నెంబర్ కూడా ఫోన్ చేయొచ్చు. అండ్ దానికి రిలేటెడ్ ఆ కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ప్రతి యూరియా ఫర్టిలైజర్ షాప్స్ దగ్గర కూడా పబ్లిష్ చేయడం జరుగుతుంది.